పూర్తి స్థాయిలో ఆలోచించి ఓటేర్రి, లేకపోతే మనం ఆగమైపోతాం. మనం ఆగమైపోతే మనకెవరు ఉండరు. ఇగో ఈయన మొగోడు, తెలంగాణలో హీరో అని చెప్తాను నేను ఒక భాషలో చెప్పాలంటే. ప్రశ్నించే గొంతుకలలో బెయిల్పై విడుదలైన క్రిషాంక్, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా కన్వీనర్ క్రిషాంక్ శుక్రవారం రాత్రి చంచల్గూడ జైలు నుంచి విడుదలయ్యారు. ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన ఓ కేసు విషయానికి సంబంధించి ఏదో సినిమా ఉంటుంది, ఇట్లా ఎఫ్ఐఆర్ రాగానే 15 నిమిషాలలో అక్కడికి వస్తాం, పవన్ కళ్యాణ్ సినిమాలో ఏదో అనుకుంటా వకీల్ సాబ్లా వాదిస్తాడు చూడు, అట్లా ఆయన మీద ఎఫ్ఐఆర్లు అయినాయి. బయటకు వచ్చిండు, యుద్ధం మొదలు పెడతాడు. తట్టుకునే శక్తి ఉందా? గాయపడ్డ సింహానికి ఇంకా శక్తి ఎక్కువ వస్తుంది. గాయపరచకుండా బానిసం చేసుకునే వాటికి రాదేమో కానీ గాయపరుస్తున్న ప్రతి సింహానికి కూడా భయంకరమైన శక్తి వస్తుంది. అదొక విస్ఫోటనం, దాన్ని తట్టుకోవడం లావా కంటే డేంజర్గా ఉంటాడు. ఆలోచించాలి. క్రిషాంక్ బెయిల్పై విడుదలైండు. తను ఏ పాపం చేయలే, ఏ అన్యాయం చేయలే, ఏ అక్రమాలు చేయలే, ఏ ఉగ్రవాది కాదు, ఏ అత్యాచారం చేయలే. వాస్తవాన్ని పేపర్ను జస్ట్ ఇది నిజం ఇది అబద్ధం అని చెప్పిండు. అలాంటి ఆయనను తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెడతారు. రాజ్యం ఉంది కదా అని ఆడే నాటకాలా ఇవి? ఒకసారి మీరే ఆలోచించాలి తెలంగాణ బిడ్డలందరూ. ఇక కేటీఆర్పై దాడి కేసులో అరెస్టులు 23 మందిని అదుపులోకి తీసుకోవాలి, ఖచ్చితంగా తీసుకోవాలి. వాళ్ళను పూర్తి స్థాయిలో కూడా అరెస్టు చేయాల్సిందే, వాళ్ళకు రిమాండ్ విధించాల్సిందే. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా గురువారం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ భైంసాలో రోడ్ షో నిర్వహించారు. కేటీఆర్ ప్రసంగించక ముందే కొంతమంది నిరసన తెలిపారు. కేటీఆర్ వాహనంపై టమాటాలు విసిరారు. ఈ ఘటనకు పాల్పడిన వారిని పోలీసులు గుర్తించారు. కేటీఆర్ మీటింగ్లో ఆందోళన చేసిన వాళ్ళు వాహనాలపై దాడికి పాల్పడిన 23 మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీరిలో నలుగురిపై కేసులు నమోదు చేసినట్టుగా నిర్మల్ జిల్లా ఎస్పీ జానా ఎవరు ఎస్పీ గారు తెలియజేశారు. భైంసాలో చాలా సున్నితమైన ప్రాంతమని ఎవరు రెచ్చగొట్టే అసత్య ప్రచారాలు చేయొద్దని వార్నింగ్ ఇచ్చారు. అసత్య ప్రచారాలు ప్రజలు ఖచ్చితంగా కూడా నమ్మకూడదు, దానితో పాటు గొడవలకు పాల్పడొద్దని కూడా సూచించారు. అందరూ సమన్వయం పాటించాలని జిల్లా ఎస్పీ. ఇక్కడ భైంసా అదేందో కానీ తెలంగాణలో ఒక రకంగా అనిపిస్తాయి నాకు. భైంసాలో ఎందుకు ఈ విధంగా చేస్తారో అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. భైంసాలో గతంలో అదేంది అప్పుడు అల్లర్లు జరిగిన 144 సెక్షన్ విధించినప్పుడు కూడా నేను ప్రత్యక్షంగా వెళ్ళిన మనుషులకు మనుషులకు మానవత్వం మర్చిపోయి ఎందుకు వ్యవహరిస్తారో అర్థం కాదు. ఇలాంటి ఘోరమైన పరిస్థితి అయితే నేను ఎక్కడ చూడలే, చూడదలుచుకోలే కూడా. ఒక కేటీఆర్ అండి, పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్, ఏముంటుంది ఏదైనా కంప్లైంట్ ఉంటే ఇవ్వాలి. ఇక ఎక్సైజ్ పాలసీ.